మేము నిజంగానే చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో జీవిస్తూ వచ్చాం. ఎనభై ఎనభై రెండు ఎనభై మూడు ఆ ప్రాంతాల్లో ప్రతిరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ప్రార్థించేవారు చేవారం. అయితే సమస్యలు ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో మూడు రోజులు ఉపవాసం ఉండి దేవుని దగ్గర కన్నీటితో మొరపెట్టాం. దేవుడు మూడవ రోజున మూడు వాగ్దానాలు నాకు చేశాడు. నీవు అడుగుపెట్టిన చోటు నీకు ఇస్తాను, నువ్వు చూపెట్టిన ఖాళీ స్థలం నేను నింపుతాను, లక్షల మందికి నిన్ను సువార్త చెప్పువానిగా నేను చేస్తానని ప్రభు చెప్పాడు. ఎనభై రెండో సంవత్సరాన దేవుడు ఆ వాగ్దానం నాకు చేశాడు. అది నేను రాసుకొని రోజూ ప్రార్థించేవాణ్ణి. ఇవి మీరు చెప్పిన మాటలు. దయచేసి మీరు మాట తప్పే దేవుడు కాదు. నా పట్ల మీరు కనికరం చూపెట్టి ఈ కార్యం చేయమని ప్రభు దగ్గర మొరపెట్టాను. తొంభయో సంవత్సరంలో నాకు యాక్సిడెంట్ అయి ఒక అరవై అడుగుల లోతులో ఉన్నటువంటి లోయలో బస్సు పడిపోయాది. చాలామంది ఆ బస్సులో చనిపోయారు. నాకు వెన్నుపూస తప్పిపోయాది, వెన్నుపూస డిస్ప్రొలాప్స్ అయ్యాది. నా కాళ్ళు రెండు పడిపోయాయి. చాలా ఇబ్బంది పడ్డాను. దాదాపు రెండు సంవత్సరాలు పైన ఆ పడకలో శవంలాగా నేను పడి ఉన్నా. చాలా ఇబ్బంది. దేవుని మహాకృప, తొంభై రెండో సంవత్సరాన నాకు ఆపరేషన్ చేసుకోవటానికి వాళ్ళు వీళ్ళు సహాయం చేశారు. వాళ్ళిచ్చిన సహాయంతో హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ చేసుకున్నాను. ఆపరేషన్ తరువాత నేను బాగుపడలేదు. నా కాలుకు సయాటికా ఉండేది, భయంకరమైన నొప్పి ఉండేది. అది ఎడంకాలుకు వచ్చేసాది. డాక్టర్ అంటున్నాడు నేను బాగా చేశాను అని, కాకపోతే బాగా కాలేదు. రెండవ పర్యాయం మళ్ళా ఆపరేషన్ చేశారు. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అన్నారు, ఈసారి ఆపరేషన్ జరిగితే చనిపోతావు నువ్వు, దయచేసి చేసుకోవద్దని అప్పుడున్న నర్సెస్ అంతా చెప్పారు. ఆ నొప్పికి నేను చనిపోయినా పర్వాలేదు, ఈ నొప్పి నేను భరించలేనని చెప్పి ఆపరేషన్ చేసుకున్నా. ఆపరేషన్ చేసుకున్న తరువాత ఆ రోజుల్లో వైద్యులు చెప్పిన సమాచారం, ఐదు సంవత్సరాలు ఒక చెక్క మీద నువ్వు పడుకోవాలి, ఇటు అటు కదలకూడదు అని. అప్పటికే రెండు సంవత్సరాలు పడుకున్నాను. ఇంకొక ఐదు సంవత్సరాలు నేను పడుకుంటే ప్రయోజనమేముంది? నాకు భక్తి కలిగిన ఒక భార్య, చక్కటి పిల్లలు ముగ్గురు, వారికి భోజనం పెట్టలేని స్థితి నాది.
చాలా ఇబ్బందికరంగా నేను బాధపడుతూ ఉన్నా. అయితే ఆ ఐదు సంవత్సరాలని చెప్పిన మాట నా గుండె చాలా కలిచివేశాది. రోజు ఏడ్చేవాణ్ణి. ఏడ్చి, ప్రభా నన్ను లేపండి, మా ఉద్యోగాలు వదిలిపెట్టి మీ సేవకు వచ్చాం, ఆఖరికి నరకం, మాకు నరకం, ఈ భయంకరమైన వేదనని ఏడుస్తూ ఉంటే నమ్మండి, ఐదు మాసాల తరువాత నాతో ప్రభువు మాట్లాడడం ప్రారంభించాడు. అది మధ్యరాత్రి సమయం, నేను ఎరగను కానీ మధ్యరాత్రి, రాజశేఖర్ లేచి నడువు, నేను నిన్ను నా సేవ కొరకు ఏర్పాటు చేసుకున్నానని చెప్పాడు. రాజశేఖర్ లేచి నడువు, నేను నిన్ను నా సేవ కొరకు ఏర్పాటు చేసుకున్నానని. అప్పుడు ఈ మాట నాకు భ్రమ అనుకున్నా. పదే పదే మాట్లాడుతూ ఉంటే నా కాలు ఒకసారి ఇటు అటు కదిపాను, నొప్పి అనిపించలేదు. రెండవ కాలు కూడా కదిపాను, నొప్పి అనిపించలేదు. అప్పుడు చిన్న పిన్ పాయింట్ కూడా నేను కదలలేని పరిస్థితి. రెండు కాళ్ళు కదిపాను. తరువాత చిన్నగా ప్రక్కకు తిరిగితే తిరిగేశాను. నెమ్మదిగా లేచి, నేను అప్పటికే రెండున్నర సంవత్సరం పైన నడవలేదు. నా కాళ్ళు అలాగా బిగుసుకుపోయాయి. గోడ పట్టుకొని నడుస్తూ గట్టిగా హల్లెలూయా హల్లెలూయా అని దేవుని మహిమపరిచాను. వైద్యులు ఐదు సంవత్సరాలు అన్నారు. దేవుడు ఐదు మాసాలకే నన్ను లేపి నడవటానికి ప్రభు కృప చూపెట్టాడు. నాకు చెప్పిన వాగ్దానం ఎనభై మూడవ సంవత్సరం అయితే తొంభయో సంవత్సరాన ఈ భయంకరమైన ఘటనలు జరిగాయి. తొంభై రెండో సంవత్సరాన నేను నడవడం ప్రారంభించాను. అయితే ఫీబా అనే ఒక సంస్థ నన్ను పిలిచారు. మా ప్రోగ్రాం మీకు ఇస్తాం, మాకు తెలుగు ప్రీచర్ లేడు, మా మీటింగ్లో మీరు మాట్లాడమని చెప్పారు. అప్పుడు దేవుని మహాకృప, అక్కడికెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పటానికి ప్రభు సాయం చేశాడు. ఆ ఫీబా రేడియోలో మాట్లాడితే అది ముప్పై ఆరు దేశాలకు ప్రసారమయ్యేది. మొట్టమొదట ఆ ప్రభు చెప్పిన మాట తొంభై రెండో సంవత్సరాన నెరవేర్చబడ్డది. ఈ మధ్య కాలం అంతా కూడా యుద్ధ దినాలే.
పోరాటాలే. ఆకలి, దప్పులు, వస్త్రహీనత, ఇల్లు లేదు, డబ్బులు లేవు, ఆరోగ్యం లేదు, యుద్ధ దినాలే. యోబు అంటున్నాడు, నరుని దినములు యుద్ధ దినములు కావా అని చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలుగా గమనించవలసిన విషయం, ఈ యుద్ధంలో పోరాడటానికి శక్తి దేవుడే ప్రసాదించాలి. శక్తి దేవుడే ప్రసాదించాలి. ఆ దినములలో కూడా మేము ఎవరి వైపు చేయి చాపలేదు, ఎవరిని ఏమీ అడగలేదు. ఉంటే తినేవారం, లేకపోతే ఒక రోజైనా రెండు రోజులైనా మూడు రోజులైనా పస్తులు ఉండేవాళ్ళం. అది పస్తని మేము చెప్పుకోలేదు. దేవుడు మమ్మల్ని ఈ రీతిగా ఉంచాడు కాబట్టి మేము ఉంటామని ఆ నిర్ధారణ. వాస్తవానికి మా భార్య ఎక్కువ ప్రార్థనా పరురాలు. దేవుని కృపను బట్టి ఆమె చేసే ప్రార్థన ద్వారా నేను స్థిరపడ్డాను. బిడ్డలు కూడా స్థిరపడటానికి ప్రభు కృప దయచేశాడు.